శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శనివారం, 6 జూలై 2024, పాడ్యమి తెల్లవారుజామున 4:26 వరకు, పునర్వసు నక్షత్రం తెల్లవారుజామున 4:47 వరకు, వర్జం సాయంత్రం 4:26 నుండి 6:05 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:46 నుండి 7:27 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:20 వరకు, సాయంత్రం 6:30 నుండి 7:15 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ విష్ణు సహస్రనామాలను చదవండి. స్వామివారి ఆలయంలో పరిమళ గంధం, జువ్వాజీ పౌడర్తో అభిషేకం జరిపించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి రాహుకేతు గ్రహదోష పరిహార కంకణము రాహుకేతువుల యొక్క ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఈ కంకణం ధరించడం ద్వారా అద్భుతమైన అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. జీవిత భాగస్వామితో సకల సంతోషాలను పొందగలుగుతారు. వృత్తిరీత్యా కోల్పోతున్న అవకాశాలని అందుకోగలుగుతారు. రాశి ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. పనులలో విజయం సాధిస్తారు. నూతన విద్యా అవకాశాలు పొందుతారు. వృషభ రాశి కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. మిథున రాశి కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కర్కాటక రాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. రాశి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. రాశి దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. తులారాశి బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు ముందుకు సాగవు.
వృశ్చిక రాశి. ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ధనుస్సు రాశి. దూరపు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ముఖ్య పనులలో విజయం సాధిస్తారు. మకర రాశి. పనులలో జాప్యం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. రాశి. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు.